Praise the lord. దేవుని నామములో అందరికీ వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వీడియో చేయడం గల ముఖ్య ఉద్దేశం, నా వీడియో ద్వారా నేను ఏదో లబ్ధి పొందాలని కాదు, కానీ కొన్ని ప్రాణాలను మనం కాపాడగలుగుతాం. అది ఎలా అని అనుకుంటే, మీరు కూడా ఈ వీడియోను అనేకులకు షేర్ చేయటం వలన అనేకమైన ఎవరైతే ఇంటర్మీడియట్ విద్యార్థులు పరీక్షలు రాసి మరి ఫెయిల్ అయ్యి వారు నెమ్మది లేక వారి మనసులో ఏర్పడిన గందరగోళం వలన, ఆ పరిస్థితుల వలన ఆత్మహత్యలు చేసుకోవాలనుకునే వారు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఆలోచన చేయగలుగుతారనే ఉద్దేశం తప్ప ఇందులో నాది వేరొక ఉద్దేశం ఏమీ లేదు. ఎందుకంటే మనకు తెలిసిన కుటుంబంలో చాలామంది ఈరోజు పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూసిన వారు ఉన్నారు. రానే వచ్చింది రిజల్ట్ రోజు. ప్రతి సంవత్సరం కూడా రిజల్ట్ వస్తుందంటే నాకు ఒక భయం ఉంటుందండి. ఏ పిల్లలు ఎలా చనిపోతారో, ఆత్మహత్యలు చేసుకుని తల్లిదండ్రుల్ని ఒంటరిని చేసి వారిని కన్నీటి సంద్రంలో నెట్టివేసి వెళ్ళిపోతారని నాకు ఒక భయం ఉంటుంది. ఎందుకో తెలుసా? మనము కూడా విద్యార్థి దశ నుంచి వచ్చిన వాళ్ళమే ఈరోజు. ఆ యొక్క బాధ కష్టం నాకు తెలుసు. నేను కూడా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వ్యక్తినే. నేను కూడా మంచి స్టూడెంట్ అని చెప్పను, కానీ ఫెయిల్ అయితే అయ్యా నేను కూడా ఇంటర్మీడియట్లో. కానీ దేవుడి మహాకృపను బట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తూ ఉన్నాను. ఈ మాటల ద్వారా కొంతమంది అయినా ఓదార్పు చెందుతారు, ధైర్యము తెచ్చుకుని తిరిగి మరలా పరీక్షలు రాసి పాస్ అవుతారు, తన కుటుంబాన్ని వారి తల్లిదండ్రుల యొక్క కన్నీటిని తుడుస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకండి, ఆఖరి వరకు చూడండి. నేను దేవుని పరిశుద్ధమైన గ్రంథము ద్వారా ఒక మాటను చదివి వినిపిస్తాను. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచన భాగంలో ఏముంటదంటే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడెను. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. కొద్దిపాటి జ్ఞానము తక్కువయ్యి, లేదంటే అత్యాసర మార్కులతో, తక్కువ మార్కులతో, బోటాబోటి మార్కులతో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు చాలా వందల్లో ఉంటారండి. అలాంటి తమ్ముళ్ళ కోసం, చెల్లెల కోసం ఈరోజు నేను మాట్లాడుతున్నాను. నీకున్న కొంచెం జ్ఞానం వలనే, కానీ నీకు జ్ఞానము కొదువుగా ఉంది కాబట్టి దేవునిని అడిగితే నీకు దేవుడు జ్ఞానాన్ని దయచేయబోతున్నాడు. ఆయనను నువ్వు అడిగితే ఆయన నిన్ను గద్దించకుండా, నీ మీద కోపపడకుండా, ప్రేమతో జాలితో దేవుడు నీకు ధారాళముగా ఇస్తాడంట. ఎలాగిస్తాడంటే కొంచెం కాదు, ధారాళముగా ఇస్తాడు. నీకు కావలసిన దానికంటే ఎక్కువ జ్ఞానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ధైర్యంగా ఉండి ఈరోజు ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయినని చనిపోవాలని ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ తల్లిదండ్రులు నిన్నేమనరు, నిన్ను ప్రేమిస్తున్నారు వాళ్ళు. నీ కొరకే నీ తల్లి నవమాసాలు గర్భంలో మోసింది, ఆఖరికి ప్రాణపు చివరి వరకు వెళ్ళొచ్చింది నీకు జ్ఞానం ఇవ్వడానికి. నీ తండ్రి కూడా కంటికి రెప్పలా నీ బాల్య దశ నుంచి నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు. అలాంటి తల్లిదండ్రులు ఒంటరి చేసి వెళ్ళడానికి ప్రయత్నం చేయొద్దు ప్రియమైన తమ్ముడు, ప్రియమైన చెల్లి.
ఈ మాటల ద్వారా ఒక్కసారి ధైర్యం తెచ్చుకో. నేను చాలామంది స్టోరీస్ చదివినప్పుడు ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ కట్టుకుని సప్లిమెంటరీ రాసి ఈరోజు గ్రూప్ వన్లో మంచి పొజిషన్లో ఉన్నారు. నాకు తెలిసిన డిఐజీలో ఉన్నారు. ఒక డిఐజీ ఆయన ఇంటర్మీడియట్లో ఫెయిల్ అంట, ఆయన ఐపీఎస్ కొట్టాడు ఆయన. అంటే ఓటమి అనేది నీకు విజయానికి తొలిమెట్టు అనుకో. గజనీ మహమ్మద్ దండయాత్ర పద్నాలుగు సార్లు ఓడిపోయిన తర్వాత జయించాడు కదా. మరి నీవు ఒక్క ఓటమికే నువ్వు భయపడిపోతే విజయాన్ని ఎప్పుడు చూడగలుగుతావు? ఓటములో నుంచి వచ్చిన విజయాన్ని ప్రపంచం గుర్తిస్తుంది, దానిని ఒక చరిత్రగా చూస్తుంది. కాబట్టి క్షమించాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ధైర్యము తెచ్చుకోండి, కసి తెచ్చుకోండి, పట్టుదలతో చదవండి, మంచి రిజల్ట్ చూస్తారు. ముందు పాస్ అయిన వారికంటే మంచి రిజల్ట్, నీ స్నేహితుల కంటే మంచి రిజల్ట్ నీకు ఇవ్వబోతున్నాడు దేవుడు. ఒక్కసారి ఓటమి ద్వారా మనకు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఓటమిని చూసుకుని మనం అయ్యో నా జీవితం అయిపోయింది ఇక్కడ అనుకోవద్దు. దేవుడు మీకు చాలా మంచి భవిష్యత్తునిచ్చాడు. ఓటమి తర్వాత వచ్చే విజయం చాలా గొప్పగా ఉంటుంది, అది మర్చిపోలేని దాన్ని ఒక హిస్టారికల్గా ఉండబోతుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, చదవండి, ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. మీ స్నేహితులకే ఫెయిల్ అయిపోయిన వారు ఫెయిల్ అయిపోయిన వారు షేర్ చేయండి. వాళ్ళైనా ధైర్యం తెచ్చుకుని మళ్ళీ చదువుతారు. మీకుంది మంచి భవిష్యత్తు ఉంది. ఈరోజు మా జీవితం ఎక్కడితో అయిపోయిందో ముగించేద్దాం అనుకుంటే ఇంకా నీ తల్లిదండ్రులు, నీ కుటుంబం ఏమైపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. దయించిన మాటలు అర్థం చేసుకోండి. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. అనేక సేవకులు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అనేకులు మీ కొరకు ప్రార్థిస్తున్నారు. రిజల్ట్ మళ్ళీ మీ కొరకు అనుకూలంగా రాబోతుంది నెక్స్ట్ సప్లిమెంటరీలో. నమ్మండి, నమ్మకంతో, విశ్వాసంతో. ఇక్కడ చదువుకున్న మాట ప్రకారం మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైనట్లయితే వాడు ఎవరిని అడగాలి? దేవునిని అడిగినట్లయితే దేవుడు మీకు జ్ఞానమును అనుగ్రహించబోతున్నాడు, ధారాళముగా అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. God bless you. ఈ మాటలు మీకు ఆదరణ కొరకు నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ధైర్యంతో ఉండండి. రేపొద్దున పేపర్లు చూస్తే ఏ ఒక్క ఆత్మహత్య కూడా ఉండకూడదు. అలా ఉండాలని నేను దేవుని కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. ధారాళముగా ఈ యొక్క బిడ్డలకు జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించును గాక. తిరిగి రిజల్ట్లో వీరందరూ కూడా పాస్ అవ్వదురు గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఆమేన్. God bless you.